హాయ్ హలో, నేనైతే ఈ వీడియోలో ఒక స్కామ్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో అయితే నేను తీసుకుంది అయితే మాకు ఆఫీస్ అనేది చూపించడానికి తీసుకున్నాను. కానీ ఏంటంటే ఈ స్కామ్ గురించి చెప్పాలి అని చెప్పి నాలాగే ఎవరైనా మోసపోతారేమో అని చెప్పి అయితే నేను ఈ వీడియో అయితే దీంట్లో అయితే చెప్తున్నాను అనమాట. అసలు విషయం ఏంటి అంటే నేను ఒక ఫేస్బుక్లో పోస్ట్ చూసాను అనమాట. ఫర్నిచర్, ఫ్రిడ్జ్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి సెకండ్ హ్యాండ్లో ఇస్తాము అని చెప్పారు. సో వాళ్ళు ఏదో due to some office reasons వల్ల వేరే స్టేట్కి వెళ్ళిపోతున్నాము, అందుకే తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము అని చెప్పారు. అండ్ వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఆర్మీ ఆర్మీ రిలేటెడ్ ఆర్మీలో వర్క్ చేస్తామని కూడా చెప్పారు. ఓకే, వీళ్ళు జెన్యున్ కదా అని చెప్పేసి నేనైతే కాల్ చేసి డీటెయిల్స్ అనేవి కను అడిగాను అనమాట. అడిగితే మేము విజయవాడ దగ్గర ఉంటాము, ఆన్లైన్ పేమెంట్ చేయండి అని చెప్పారు. అడ్వాన్స్ ముందైతే ఒక ఐదు వేలు కొట్టండి అన్నారు. ఇదేంటి ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి మేము అన్నాము, విజయవాడ దగ్గరలోనే ఉంటాం మేము, మీరు ఒక టూ అవర్స్ టైం ఇస్తే మేము వచ్చి అక్కడికి వచ్చి మొత్తం పేమెంట్ ఒకేసారి చేసి తీసుకుంటాము అని చెప్పి అయితే చెప్పామన్నమాట. వాళ్ళైతే అలా కుదరదు, మాకు ఇట్లా ఆన్లైన్ చేస్తే మేమే ఇంటికి డెలివరీ ఇచ్చేస్తాము అని చెప్పి చెప్పారు. మేము కండిషన్ కూడా చూసుకోవాలి కదా, ఎలా ఉన్నాయి ఏంటి అనేది అంటే కూడా వాళ్ళు నో అండి అవసరం లేదు, ఎట్లా అయితే ఫో ఫొటోస్లో ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయని చెప్పారు. నాకెందుకు ఇదైతే నమ్మాలి అనిపించలేదు అనమాట. తర్వాత మేము అడ్వాన్స్ పే చేయం, మేము వస్తాము, అడ్రస్ చెప్పండి అంటే విజయవాడ విమానాశ్రయం దగ్గర అని చెప్పారు. కానీ ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే ఎప్పుడూ చెప్పలేదన్నమాట. సో ఇది ఫేక్ అని నాకైతే అర్థమైపోయింది, అందుకే మేము అడ్వాన్స్ ఏం కొట్టలేదన్నమాట. సో మీరు ఎవరైనా కానీ ఇలాంటి ఫేస్బుక్ పోస్టులు చూసి ఇలా అమౌంట్ కొట్టి మోసపోయిన వాళ్ళు ఉన్నారా లేదా అనేది అయితే కామెంట్లో చెప్పండి. మేమైతే మోసపోలేదండి, మోసపోయే వాళ్ళం అనమాట. మీరేమంటారు అనేది కామెంట్ చెప్పండి.